రాయచోటిలో హిందువులపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు అప్పుల శ్రీధర్ డిమాండ్ చేశారు. నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్లో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో శశికుమార్, గోపీనాథ్, ఏవి రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
విషయాన్ని తీవ్రంగా విశ్వ హిందూ పరిషత్ అఖిల భారత మన ప్రాంత స్థాయిలో ఒక యోజనాబద్ధంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది ఇవాళ. అదేవిధంగా పదవ తేదీ ఏదైతే సోమవారం ప్రతి జిల్లా కేంద్రాల్లో ఊరేగింపుగా, అదేవిధంగా నిరసన కార్యక్రమం తెలుపుతూ ర్యాలీలు చేస్తూ మన కలెక్టర్ గారికి వినతి పత్రం అందిస్తున్నాము. ఈ ఇటువంటి చర్యలు ఎక్కడా జరగకూడదు, మత సామరస్యాన్ని కాపాడాలి. అదేవిధంగా హిందువులపై పదే పదే దాడులు, ఇది ఈ రాయచోటిలో ఇది ఒక్కటే కాదు, ఒకసారే కాదు జరగడం. మొన్న అయ్యప్ప స్వామి భక్తులు బస్సులో పోతుంటే వాళ్ళని అడ్డగించి వాళ్ళ వాళ్ళని కొట్టడం జరిగింది, వాళ్ళ మీద దాడులు చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న హిందూ శంఖారావం సంబంధించి ఆ నుంచి బస్సులు విజయవాడకి కదలి వస్తుంటే ఆ బస్సుల మీద రాళ్ల దాడులు జరిగాయి. ఇటువంటి దుశ్చర్యలకు ఎవరైతే ఈ దేశ విద్రోహ శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో క్షమించకూడదు. దేశంలో అల్లర్లు లేపేదానికే కొన్ని సంస్థలు పనిచేస్తున్నాయి. ఆ సంస్థలు ఎవరు, దానికి ఎవరు వీళ్ళకి మూలాలు ఏడైతే ఉన్నాయో వాళ్ళని అందరినీ పట్టి కఠినాది కఠినమైన శిక్షలు విధించాలి. మన యొక్క దేవ దేవతలు అదేవిధంగా మన యొక్క పండగలు మనం జరుపుకోలేని స్థితిలో ఈ భారతదేశంలో ఉన్నాము. మనం రెండో పౌరులుగా ఈ భారతదేశంలో హిందువులు ఉన్నారు. ఎటువంటి పరిస్థితిలో ఈ విశ్వ హిందూ పరిషత్ దీన్ని సహించదు. దీన్ని తీవ్రమైన ఉద్యమం ఉద్యమం రూపంలో దాలుస్తుంది. వినతి పత్రం శాంతియుతంగా పోయి ర్యాలీ చేసి మనం పదో తేదీ వినతి పత్రం ఇస్తున్నాం. ఈ వినతి పత్రంతో ఈ అల్లర్లు కానీ ఆ చర్యలు కానీ కఠినాతి కఠినమైన చర్యలు తీసుకోకపోతే హిందువుల మీద బేషరతుగా హిందువుల మీద ఎవరైతే భక్తుల మీద కేసులు పెట్టారో వాటిని విరమించుకొని ఎవరైతే దాడులకు పాల్పడ్డారో వాళ్ళందరినీ శిక్షించి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళకి శిక్షలు వేయాలి. ఈ మూలాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినాతి కఠినమైన శిక్షలు విధించాలి. శాంతియుతంగా మన భారతదేశంలో హిందువులు మేలుకున్నారు. హిందువులు యొక్క శక్తి అనేది రాబోయే రోజుల్లో చూస్తున్నారు. మొన్న హైందవ శంఖారావం నుంచే స్టార్ట్ అయింది ఇది. దయచేసి పాలక మండలి పాలకులు కానీ ఈ రాజకీయ వ్యక్తులు కానీ అదేవిధంగా ప్ర ప్రభుత్వ అధికారులు ఒకే వైఖరిగా ఉండకుండా సామరస్యంగా అందరినీ ఒకేలాగా చూడాలి. ఏదైతే ఎవరు ఏ మతాన్నైనా సరే మనం గౌరవించాలి. అదేవిధంగా ఒక ఒక మతం మీద టార్గెట్ చేసి ఈ విధంగా దాడులు చేస్తుంటే సహించేది లేదు. ఇంకా మీరు కూడా ఆలోచించి ఈ చర్యలు తీసుకొని ఎవరైతే బాధ్యులు ఉంటారో వాళ్ళని కఠినాతి కఠినమైన శిక్షలు విధించాలి. ఇది విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. ఓ ఇంకా నుంచి ఈ విధంగా కానీ ఇదే విధంగా పునరావృతం అయితే తీవ్ర రూపంలో ఈ ఉద్యమం స్టా ముందుకు తీసుకెళ్లేదానికి సిద్ధంగా ఉంది విశ్వ హిందూ పరిషత్. జై శ్రీరామ్.